హాయ్ అండి అందరికీ. ఈరోజు కొంచెం సపరేట్ వ్లాగ్ అనమాట, వీడియో. అంటే సపరేట్ అంటే ఈరోజు స్పెషల్గా వీడియో అనమాట. అంటే నేను ఒక్కనే ఉంటా ఈ వీడియోలో మొత్తం. ఎందుకనంటే వాళ్ళు లేరు, మా పిల్లలు మా ఆమె ఇట్లా లేరు అన్నట్టు. వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి పోయిర్రు. అయితే ఎందుకు పోయిర్రు? ఇప్పుడు ఈరోజు నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, నేను ఇప్పుడు జనరల్గా అంటే రాఖీ కట్టడానికి అని చెప్పి మేము సిద్దిపేటకు పోదాం అనుకున్నాము. సిద్దిపేటకు పోవాలంటే ఈ గజ్వేల్ నుంచి 45 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వాళ్ళ అన్న ఉంటాడు అనమాట, చిన్నన్న. చిన్నన్నకు రాఖీ కట్టి వద్దామని చెప్పి అనుకున్నారు. అయితే ఈయన ఫస్ట్ వీళ్ళ అన్నకు సొంత అన్న ఉన్నాడు ఈడ, వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇంటికాడ ఉంటాడు. వాళ్ళ ఇంటికి పోవాలి మేము రాఖీ కట్టడానికి. ఆడ కట్టి ఆ నుంచి పోదాం అనుకున్నాం అనమాట. కల్పన వాళ్ళ అక్క కొడుకున్నాడు కదా, చిన్నోడు. చిన్నోనికి రాఖీ కట్టాలి, శ్రద్ధ కట్టాలి రాఖీ. అంటే వాళ్ళ ఇంటికి పోయి రాఖీ కట్టించుకొని, కట్టిన తర్వాత మళ్ళీ ఈడికి వచ్చి మనం కొద్దిసేపు ఏమైనా తిని పోదామని అనుకుని ప్లాన్ చేసారు అనమాట. కానీ కాకపోతే ఆమెకు చేతనైతే లేదు పొద్దున్న నుంచి. నిన్న వీడియో చూసారు కదా, నిన్న అంటే మొన్న కడుపు నొచ్చింది, కడుపు నొచ్చుకుంటా ఇట్లా కడుపు పిసికినట్టు అయింది, కొంచెం చేతనైతే లేదు, వాంతికి వస్తుందని చెప్పి అన్నది కదా, చాలా వీక్ అయింది. నిన్న మార్నింగ్ నుంచి నైట్ దాకా ఏమి ఆమెకు కొంచెం సెట్ కాలే. నిమ్మరసం తాగుదాము, నిమ్మకాయలు తెవ్వు అని చెప్పి సపరేట్ కూకున్నా, జర సెట్ అవుతుంది కదా, అది కొంచెం తిన్నాక ఏదన్నా అని అనుకున్నాము. తిన్నది, మధ్యాహ్నం తిన్నది, కొంచెం సెట్ అయింది, మధ్యాహ్నం మంచిగానే ఉంది. మళ్ళీ నైట్ లైవ్ కూడా చేసినాము, డ్రెస్సెస్ కూడా లైవ్ కూడా చేసినాము. లైవ్ అయిపోయిన తర్వాత కొన్ని నైటు, నిన్న నైటు ఎంత అయింది, 2 అయింది, 1, 2 అయింది. ఒక జాకెట్ ఉండే కుట్టడానికి, వేరే వాళ్ళు లోకల్లో ఒకరు ఇచ్చిర్రు పండుగ వేసుకుంటామని అని చెప్పి. మళ్ళీ నిన్న నైట్ లైవ్ అయిపోయిన తర్వాత అది కుట్టింది. చాలా టైము లేట్, బాగా టైం లేట్ అయిపోయేసరికి నిద్రకు అట్లా అయిందో మరి ఎట్లా అయిందో తెలియదు. కానీ మళ్ళీ ఈరోజు పొద్దున నుంచి కూడా మళ్ళీ చేతనైతే లేదు, వీక్ అయిపోయింది. మళ్ళీ అట్లే కడుపు నొచ్చుతుందని చెప్పి అట్లే అన్నది. ఇంతకుముందు ఇక మా అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు, రాఖీ కట్టిర్రు. ఇట్లా ఇదేమో శ్రద్ధ కట్టింది, ఇదేమో మా అక్క కట్టింది. ఇంతకుముందు వచ్చిర్రు, రాఖీ కట్టిపోయారు. వాళ్ళు ఇన్నే ఉంటారు, గజ్వేల్ ఉంటారు. కట్టేసి వెళ్ళిపోయిన తర్వాత మేము అలా అక్కల ఇంటికి పోదామని చెప్పి అక్కల ఇంటికి పోయినాము. ఆడ కట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వద్దామని పోయినాము. ఇక ఆడికి పోయిన తర్వాత అన్నం తిందామని చెప్పి వాళ్ళ అక్క వాళ్ళు ఇట్లా ప్రిపేర్ చేసిర్రు అన్నం ఇట్లా వండిర్రు అన్నట్టు. అన్నీ తిందాము, తిన్న తర్వాత ఇక నుంచి ఇటే పోదామని చెప్పి అన్నారు. ఇక నేనేమో చార్జర్ ఏం తీసుకుపోలేదు, మళ్ళీ వస్తాం కదా అని చెప్పి హెల్మెట్ తీసుకుపోలే, చార్జర్ తీసుకుపోలే, ఏం తీసుకుపోలే, ఫోన్ తీసుకొని పోయినా చక్కగా అంతే, మళ్ళీ వస్తామని చెప్పి. ఎన్ని పోయే వరకు ఇక అట్లా అంటే సరే అయింది మరి నాకు అట్లా అయితే ఇప్పుడు నేను ఛార్జింగ్ పెట్టుకొని ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టుకొని వస్తా అని చెప్పి నేను వచ్చిన ఇంటికి. మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఛార్జింగ్ పెట్టే కొద్దిసేపు, ఇప్పుడు కరెంట్ పోయిండే, మళ్ళీ వీడియో చేద్దామని చెప్పి మళ్ళీ తీసేసిన. కాకపోతే టైం పడుతుంది ఇంకొకసేపు. నేను కూడా ఏమన్నా తిని పోదామని చూస్తున్నా. ఇక అయితే వర్షం వచ్చింది ఇప్పటిదాకా, పొద్దున్న నుంచి ఇప్పటి వరకు వర్షం కొట్టింది. ఇప్పుడు వర్షం తగ్గింది, ఇప్పుడు ఎండ కొడుతుంది కొంచెం. మళ్ళీ సాయంత్రం వరకు వర్షం వస్తుండొచ్చు. ఇప్పుడు మేము ఈ నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ రాఖీ కట్టి, అంటే ఆడ ఎంతమంది ఉంటారంటే వీళ్ళకు అన్నలు, ఒక అన్న సొంత అన్న, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళకు, చిన్న నాన్న వాళ్ళకు ఇద్దరు కొడుకులు, అంటే వాళ్ళు చిన్న తమ్ముళ్ళు ఇద్దరు, ఇంకో చిన్న అన్నకు ఒకడు కొడుకు, ఒక తమ్ముడు, అంటే ముగ్గురు తమ్ముళ్ళు ఒక అన్నకు, వీళ్ళందరికీ కట్టాలి. కట్టిన తర్వాత ఇక ఆడ అటు ఇటు అనేసరికి కొంచెం టైం పడుతుంది కదా ఎట్లయినా. అందుకే తిని అన్న వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే తిని అన్న నుంచి అటే పోదామని ప్లాన్ చేసినాం అనమాట. ఇక కాకపోతే నేను ఇటు వచ్చిన, వాళ్ళు రాఖీలన్నీ తీసుకున్నారు. మన దగ్గర రాఖీలు ఉండే, మా దగ్గర పాతయి, అంటే లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాయి. ఆ రాఖీల నుంచే మేము తీసుకున్నాము, వాళ్ళ అక్క వాళ్ళకు కూడా తీసుకుపోయినాము, మా అన్నోళ్ళు కూడా తీసుకుపోయారు. మొన్న రాఖీల కోసం అని వచ్చిర్రు కొందామని, అంటే మా దగ్గర ఉన్నాయి కదా తీసుకుపోమంటే తీసి ఇచ్చేసి తీసుకుపోయారు. ఇప్పుడు వాళ్ళు ఆడనే ఉన్నారు. మా చిన్నోడు వండుకున్నాడు. ఇప్పుడు మా ఆమె కూడా వండుకుందట, కొంచెం రెస్ట్ తీసుకుంటుందట, చేతనైతే లేదు ఈరోజు కూడా. ఏమో అన్నం వండుతామంటే ఏమన్నా అన్నం అయితే ఉన్నది నైట్ది, కానీ అన్నం ఈ రోజు అయితే ఏం వండలేదు, పిల్లలకు కూడా ఏం వండలేదు పాపం. చేత కాకుండా అయిపోయింది. నేను ఏమన్నా వండుదామంటే నన్ను వండనీయది, నన్ను చేయనీయది. అసలు అంటే నిజం చెప్తున్నా, నేను వండుతాను, నేను రెడీగా ఉంటా. అంటే ఏదైనా చెప్తే ఇప్పుడు కనీసం పండుకుంటుంది. అన్నం వండడు నాకు తెలుసు. ఇక కూర అంటే ఏదైనా కూర వండాలంటే ఏదో ఒకటి వండమంటే కూరగాయలు కోసి ఏదైనా ఒకటి చేసి ఇట్లా చేయి, గట్ల చేయి అంటే గట్లనే చేస్తాం. ఏదో కుదిరితే కుదిరితే, లేకపోతే లేదు, వేసుకొని తినొచ్చు కదా, ఒక రోజుకి ఏమవుతుంది అని. కానీ అట్లా చేయనీయది, చాలా చాదస్తం బాగా ఉన్నది అన్నట్టు అట్లా చేస్తుంది. నేనే చేసుకోవాలి, మంచిగా ఉండదు, నువ్వు చేయకు నువ్వు అని అంటది. మరి ఎందుకు అంటదో తెలియదు, నాకు అర్థం కాదు, నాకు అసలే తెలియదు. ఎప్పుడు ఒకసారి నేను చేద్దామంటే, అప్పుడు డెలివరీ అయిన అప్పుడైతే నేను చేసిన, నేను అదొకటి ఇదొకటి పని చేసిన, అప్పుడు కూడా నేను చేయనీయలే, ఇంకా ఏమైనా లేచింది. ఇప్పుడు అందుకే అప్పుడప్పుడు కొంచెం వీక్ అవుతుంటుంది. ఇక అయితే వాళ్ళు ఆడనే ఉన్నారు, తినేసి ఆడ నుంచి పోదామన్నారు. ఇక నన్ను కూడా అంటే తిందామని, నన్ను కూడా తినమన్నారు ఆడ, కానీ నేను ఈడికి వచ్చిన ఛార్జింగ్ పెడదామని, కాకపోతే ఈడ ఆకలి అవుతుంది మరి తిందామని చెప్పి అనుకున్నా. చూస్తే అన్నం ఉన్నది, అన్నం అయితే నిన్న వండింది ఉంది అన్నము. కూర అంటే ఏం లేదు, కూర ఏం వండలేదు. నిన్న మామిడికాయ తీసుకొచ్చి మామిడికాయతోని ఒక పులిహోర చేద్దామని అనుకున్నది. కాకపోతే ఆ మామిడికాయ ఖరాబ్ అయింది, పురుగు పట్టింది అది. ఇంకో మామిడికాయ కూడా ఉంది, దానికి ఏం దింపలేదు అది. ఇక ఆ మామిడికాయ ఖరాబ్ అయిందని చెప్పి అవన్నీ మళ్ళీ పులిహోర పులుసు చేసి అది కలుపుకొని తిన్నామన్నమాట. ఆ పులుసు కొంచెం ఉన్నది ఇప్పుడు, అది వేసుకొని నేను తింటా. తిని నేను ఇప్పుడు పోతా. పోయిన తర్వాత అయితే ఈడ టైం పడుతుంది, ఎందుకంటే వాళ్ళ అక్క వాళ్ళకు వాళ్ళ ఇంకా కొంచెం పని ఉన్నదట. వాళ్ళ పని అయిపోయిన తర్వాత ఈ నుంచి వెళ్తాం అన్నమాట. వెళ్ళిన తర్వాత ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయి, ఆ నుంచి వాళ్ళ చిన్నాన్న దగ్గరికి పోయి సిద్దిపేటకు ఆడగట్టి మళ్ళీ ఇటు వస్తాం. ఇక అది ఎట్లయితుందో, వర్షం కొడుతుందేమో అని ఆలోచిస్తున్నాం. పొద్దున్న నుంచి వర్షం ఉండే, పొద్దున వర్షం బాగా కొట్టింది. నేను కూడా బయట పోయి వచ్చేసరికి మొత్తం తడిసిపోయినా, తడిసిపోయి వచ్చిన. మళ్ళా మధ్యాహ్నం అంటే 11 దాకానో ఏమో కొట్టింది వాన. తర్వాత ఇప్పుడు తక్కువ, ఇప్పుడు లేదు వాన, కానీ ఎండ కొడుతుంది ఇప్పుడైతే. చెప్పలేము ఎప్పుడు వాన వస్తుందో. ఇక చూడండి మరి అందరం పోతామా ఎట్లా పోతామా అనేది తెలియదు. సరే పోతే అయితే పోవాలి. ఒకవేళ ఇంటికి వచ్చినా కానీ ఈడికి వచ్చి పిల్లల్ని దించి ఈడుంచి మేము పోతాం, పోతే లేకపోతే తోలుకొని పోతాం, చూడాలి అది వాటము. అయితే ఇప్పుడు ఏం చేయాలి, నేనైతే కొంచెం తినాలన్నమాట. తినాలంటే నేను ఏదన్నా అంటే పులిహోర పులుసు తింటా, కాకపోతే నాకేంటంటే శనివారం లేదు, శనివారం ఏం లేదు ఈరోజు పండగ అంటే అంత ఇక పండగనే, కానీ నేను కొంచెం అదేంది ఆమ్లెట్ వేసుకొని తిందామని చూస్తున్నా. ఆమ్లెట్ కానీ ఎగ్ కర్రీ అయితే ఏమి ఉండదు, నాకు అంత ఓపిక ఉండదు అసలు. కూర వండుగా అంటే ఓపిక ఉండదు, అందుకే వద్దంటది ఏమో నన్ను వండని అది ఎప్పుడు అంటే ఇప్పుడు నేను కొంచెం ఆమ్లెట్ కానీ ఏదన్నా బాయిల్ చేసుకొని అన్నా తిని అన్నం తినిపోతా. అన్నం చాలా ఉన్నది. ఇగో నేను అసలు ఇది ఉప్మా చేసింది, ఉప్మా కూడా తినలే పాపం. ఇగో అన్నం కూడా ఇది ఏంది పసుపు కలిపిన అన్నము, మొన్న దొడి బియ్యం అన్నము ఇది, అది ఇది పెట్టింది. ఇది చాలా ఉన్నది, ఇగో కనిపిస్తుందా లేదో, వస్తున్నది అన్నము. ఇది తింటే తినేస్తా. ఇక ఉప్మా కూడా చేసింది, ఉప్మా చేసింది. అది ఇది నిన్న చేసింది ఉప్మా, ఖరాబ్ అయిపోయింది, వాసన వస్తుంది. ఇది మేము తిన్నాం మంచికింత, కానీ ఆమె తినలేదు. ఆమె నిన్న చేతనైతే లేదని చెప్పింది, కడుపున వస్తుందని తినలేదు, తినబుద్ధి కాలేదంటే తినలేకపోతే సైడ్కి పెట్టేసింది. కొంచెం ఎక్కువనే ఉన్నది, తింటే తిను, ఆమెకు నచ్చిందే కానీ వండుకున్న తిందామని తినలే. సరే ఇప్పుడైతే నేను ఏమైనా చేసుకొని స్పెషల్గా ఏమైనా చేసుకొని తిని పోతా. మామిడి బొమ్మలు ఆడుకొని ఎంజాయ్ చేసిండు. అయితే నేను ఒక ఆమ్లెట్ వేసుకొని, ఒకటి కాదు రెండు వేసుకోవచ్చు. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు, చిన్నప్పుడు నేను చదువుకుంటేప్పుడు స్కూల్లో కాలేజ్ చేసేటప్పుడు అనుకుంటా, ఇక స్కూల్లో చేసేటప్పుడు నేను ఏమో ఆమ్లెట్ వేసుకోవడం కూడా తెలియదు నాకు. నాకు 10th class టైంలో ఆమ్లెట్ వేసుకోవడం తెలుసు, మా చిన్న చెప్పిండు అనమాట. అప్పుడు తెలిసింది ఆమ్లెట్ ఎట్లా వేసుకుని, ఎట్లా వేసుకున్నాడు ఏముండదు అప్పుడు తెలియదు కదా మనకు అసలు ఎట్లా వంట అనేది కూడా తెలియదు. ఇంత కారం ఉప్పు కలుపుకుని ఆ గుడ్డు తీసుకుపోయి మేకప్ చేసుడే అంతే. ఇప్పుడు కూడా అట్లే చేసుకుంటా, కానీ ఒక రెండు ఆమ్లెట్లు వేసుకుని తింటా, రెండు గుడ్లతో ఒక ఆమ్లెట్ వేసుకుంటా. అంటే ఇప్పుడు ఆమ్లెట్ ఎందుకు వేసుకుంటున్నా అంటే ఇప్పుడు జర ఇదేంటి బాయిల్ ఎగ్ తినబోతే తెలియదు, కూర లేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే కూర లేదు. కూర లేనప్పుడు బాయిల్ ఎగ్ తింటే తొందరగా అయిపోతుంది. అదే ఆమ్లెట్ అయితే కొంచెం కారం కారం అన్నానికి కొంచెం సెట్ అవుతుంది. అట్లని చెప్పి ఆమ్లెట్ వేసుకుంటున్నాం అంతే, లేకపోతే ఉడికేసుకుంటున్నాం. ఓకే స్టార్ట్ చేద్దాం. ఎవ్వరు లేరు ఇంట్లో, నేను ఒక్కనే ఉంటా. ఫస్ట్ ఇది మా ఆమె నేర్పించింది పద్ధతి ఇది. ఫస్ట్ ఏంది ఇందులో కలిపింది, ఉప్పు కలపలేదు, కారం వేయమన్నది. కారం వేయాలన్నట. ఫస్ట్ కారం వేసుకొని తర్వాత కొంచెం ఉప్పు కలిపి అలా ఇది వీడియో తీస్తున్నా కానీ ఇప్పుడు ఈ వీడియో తీసిన తర్వాత పెట్టిన తర్వాత అయినా సరే నేను సర్ప్రైజ్ ఇస్తాను. నేను ఈ వీడియో తీసిన తర్వాత నేను ఆమెకు చూపెట్టా, నేను ఇట్లా వీడియో తీసినా ఏం చూపెట్టా, ఇది తెలియనే తెలియదు, వీడియో తీస్తా అనే విషయం కూడా తెలియదు. ఛార్జింగ్ పెట్టుకొని తిని ఇంత తిని వస్తా అని చెప్పిన అంతే.
ఇప్పటికీ అడిగింది ఫోన్ చేసి, "నువ్వు తినలేదు కదా, మేము కూడా ఇంటికి వస్తుందా నువ్వు" అని అంటది. నేను ఏదైనా తిని వస్తా తిను, ఏం టెన్షన్ పడకంటే అప్పుడు కూల్ అయింది. ఇప్పుడు నిమ్మలంగా తింటుంది. లేకపోతే టెన్షన్, బాగా టెన్షన్ ఉంటుంది. నేను తినకపోతే బాగా టెన్షన్ పడుతుంది. నేను అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో చూస్తుంది డైరెక్ట్. నాకు తెలిసి నేను ఖచ్చితంగా నేను అప్లోడ్ చేసినాక చూస్తుంది. ఈ మధ్య ఏంటంటే బట్టలు తెచ్చిన తర్వాత ఆమెకు కొంచెం టైం ఉంటలేదు. వీడియోస్ ఎడిటింగ్ కానీ లేకపోతే వీడియోస్ అప్లోడ్ చేసేది కానీ ఏవి చూసుకుంటలేదు. ఇక నేనే చూస్తున్నా కాబట్టి ఆమెకు తెలియదు. తెలిసేది సర్ప్రైజ్ ఇచ్చి చూపిస్తా నేను. అంటే ఇంకొక విషయం చెప్తున్నా, ఈ ఫోన్లో నేను అప్లోడ్ చేసిన తర్వాత అంతా అయిపోయినాక, అప్లోడ్ అయినాక ఒక వీడియో ఇచ్చే చూడు, కొత్త వీడియో, నేను ఏదో చేసిన, నేను ఏమేమి చేసినా చూడు అని చెప్తా నేను సర్ప్రైజ్గా చెప్పి చూడమంట. చూసేటప్పుడు ఏం చెప్తుందో చూద్దాం. అది నేను వీడియో తీస్తా, ఆ ఫోన్లో చూడమంట, ఈ ఫోన్లో వీడియో తీస్తా. ఓకే, అయితే ఇప్పుడు నేను ఏం చేసిన అంటే, ఇది చెంచా నాదే, ఉప్పు కారం ఇందులో కలిపిన. ఫస్ట్ ఇందులో మిక్స్ చేయమని చెప్పింది. ఫస్ట్ ఏంది ఇది? కారం పొడి. కారం పొడిలో మిక్స్ చేసిన తర్వాత ఫస్ట్ కొన్ని వాటర్ పోయమంది. వాటర్ ఎందుకంటే ఉప్పు కరుగుతుంది, ఈ కారం కూడా మిక్స్ అయిపోతుంది అని లిక్విడ్లో. ఇదిగో. ఎక్కువనే పోయవచ్చు, ఎందుకంటే పెంక మీద పోసినాక అంతా ఆవిరైపోతుంది నీళ్ళు. నేను మళ్ళీ కారం కూడా చాలానే పోసిన, చాలానే పోసిన. ఇది ఏంటంటే వాటర్ పోసుకోకపోతే లిక్విడ్ చెప్తా నేను ఎందుకు అట్లా ఇట్లా అంటే. నాకు ఈ పద్ధతి అసలు పెళ్లి కాకముందు తెలియదు, పెళ్ళి అయినాక తెలిసింది. ఇది ఇంటర్వ్యూలో చెప్పినట్టు పెళ్ళి అయినాక నాకు చాలా వరకు తెలిసింది నిజం చెప్పాలంటే. ఇంకొకటి ఏంటంటే పాలు పోయాలి ఫస్ట్. కొన్ని పాలు పోసుడు మాత్రం నాకు ఇప్పుడు ఈడికి వచ్చినాక ఈమె చెప్పడం వల్ల తెలిసింది. పాలు పోసుకుంటే మెత్త వస్తుంది తెలుసా. చాలా మంది కొందరు అన్నారు పాలు పోసుకుంటారా, గండ్ల పాలు పోసుకుంటారా, చీ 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 అని. కానీ పాలు పోసుకొని ఆమ్లెట్ వేసుకొని చూడండి, పాలు కలిపి ఇట్లా మెత్త వస్తుంది స్పాంజ్ లెక్క. నాకు అది తెలియదు ఆ విషయం. పాలు పోసుడు ఈమెకి ఎట్లా తెలిసిందో తెలియదు, కానీ నాకైతే అది తెలియదు. నేను వంటల వీడియోలు గింటల వీడియోలు కూడా చూస్తాను కాదు కదా, నాకు తెలియదు. పెళ్ళి అయినాక ఇట్లా వేస్తుందని తెలిసింది. పాలు పోస్తారని నేను కూడా అట్లే అనుకున్నా ఫస్ట్, అట్లా ఎందుకు వస్తావు పాలని. ఓకే, ఇప్పుడు ఎగ్స్ వంట వీడియో చేసినట్టున్నది ఇప్పుడు నేనైతే. ఫస్ట్ వంట లాగి రెండు గుడ్లు వేసుకుంటున్నాను. గుడ్లు తిన్నావా, ఆమ్లెట్ తిన్నావా అంటది ఇక వీడియో చూస్తే. కొన్ని ఉల్లిపాయలు కోసుకుంటా తర్వాత. ఎగ్స్ మాత్రం మంచిగానే ఉన్నాయి. నో.
ఇట్లా గలీజ్గా ముట్టుడు ఆమెకి ఇష్టం ఉండదు. ఇప్పుడు నేను ఎగ్ ముట్టుకున్నా, ఎగ్ కొంచెం చేతి కంటిందా, ఆ చేతి తీసుకుపోయి దేన్ని ముట్టినా కానీ ఆమె ఒప్పుకోదు. వాసన వస్తుంది ఒకటి, మళ్ళీ ఆమె శనివారం నాన్ వెజ్ తినదు కాబట్టి వాసన ముట్టదు ఇక మళ్ళీ అది. అట్లా అని చెప్పి నేను ముట్టను. నేను కూడా దాని తెలుగు ఇక కడుక్కున్నాకనే. ఇగో రెండు ఎగ్స్. కారం ఎక్కువైందా ఏమో. ఓకే, ఎక్కువైనా సరే కానీ ఒక్క ఉల్లిపాయలు, అరే ఉల్లిగడ్డలు లేవు, ఉల్లిగడ్డలు లేవు. నేను అసలు ఉల్లిగడ్డ వేసుకుంటే ఆమ్లెట్ ఇంకా పెద్దవచ్చు, నాకు కూర లెక్క సెట్ అవ్వు కొంచెం కొంచెం. నాకేంటంటే పులిహోర పులుసు అంత ఇష్టం ఉండదు. ఈ ఆమ్లెట్ వేసుకుంటే జర కొంచెం దాంట్లో సెట్ అవుతుందని అనుకున్నా. ఉల్లిగడ్డ లేదు. ఉల్లిగడ్డ పోసుకుంటే ఆమ్లెట్ ఇంత పెద్దగా వస్తుంది, ఇంత వచ్చేది ఇంత వస్తుంది, మంచిగా ఉండు టేస్ట్ కూడా. సరే అయితే మొన్న ఉల్లిగడ్డలు వచ్చినాయి కానీ తెల్ల ఉల్లిగడ్డలు వచ్చినాయి, తెల్లవి తీసుకోలేము మేము. తెల్లవి మాకు నచ్చ, అంటే తినబుద్ధి కాదు తెల్లవి, ఎర్రయ్యే తింటాం. ఎర్ర అయితేనే బాగా అనిపిస్తుంది టేస్ట్, ఘాటు బాగుంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. వైట్ది అట్లా ఉండదు, చాలా డిఫరెంట్ ఉంటుంది వైట్కి. నెక్స్ట్ ఈ పింక్ కలర్ ఆనియన్కి పెంక పెట్టుకోవాలి ఇప్పుడు. అమ్మ. ఇది ఆల్రెడీ ఇది వరకు ఆమ్లెట్ వేసినప్పుడు బాగా గరం అయినాక నెయ్యి పోసుకుంటాను నేను. నెయ్యి, నూనె నాకు, నేను నూనె తింటా కానీ ఆమ్లెట్లో నెయ్యి పోసుకుంటే టేస్ట్ అలా ఉంటుంది, ఇంకా టేస్ట్ వేరే ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఉంటే, నెయ్యి ఉంటే. ఇగో ఇది నెయ్యి, ఇవి రెడీ చేసిన నెయ్యి. ఇగో ఇంతవరకు ఉన్నది చూడండి. ఇగో నిన్న ఇందాక ఉంది నెయ్యి, నిన్న మొన్న ఆమ్లెట్ వేసుకున్నాము, ఇందాక ఉండే అలా పోసుకున్నాను నేను. నూనె పోసుకున్నాను కానీ నా ఆమ్లెట్కి అయితే నేను ఇట్లా పోసుకొని వేసుకున్నా. ఇప్పుడు కూడా ఆమ్లెట్కు ఇది ఎంత పోసుకున్నా ఏమనిపించదు నాకు, మొత్తం అలా గోలిచ్చినా కానీ, ఎందుకంటే మంచిది కదా నేచురల్గా. ఇంకా నెయ్యి చూసారా, సూపర్ ఫ్రెష్ నెయ్యి ఇది. అయితే పసుపు వేస్తుంది ఇందాక అంతే, ఫ్రెష్ నెయ్యి. ఏం లేదు, ఉన్నది. చాలా పోసుకున్నా. వాళ్ళు తింటుండొచ్చు అలా నాకు ఫోన్ చేస్తారు, నాకు తెలిసి ఫోన్ చేసి తింటుంటప్పుడు ఫోన్ చేస్తారు తిన్నావా లేదా అని. కాకపోతే నేను ఫ్లైట్ మోడ్లో పెట్టినా ఫోన్ కలవదు. ఇంక చేస్తే చేస్తుంది, నేను చేస్తాను తర్వాత చూసుకొని. మొత్తం ఒకటేసారి పోసేస్తాను నేను. ఇక రెండు రెండు పోసుకుంటాను. జనరల్గా అయితే ఒకటేసారి కలిపి ఒకటి రెండు సపరేట్గా పోస్తాను, రెండు వేరు వేరు పోస్తాను జరంత జరంత. కానీ ఇప్పుడు నాకు ఒకరికే కాబట్టి రెండు ఒకటే దగ్గర పోస్తాను. ఉల్లిగడ్డలు ఉంటే కొంచెం, నాకు ఉల్లిగడ్డలు మీద పానం అంతా.
ఎర్రగా అయింది. కారం పొడి ఎర్రగానే ఉంటుంది కానీ మరీ ఎర్రగా అనిపిస్తుంది, కారం ఎక్కువైంది ఏమో భయం అవుతుంది. కారం ఎక్కువ అంటే అయితే ఇప్పుడు ఏంది, స్పైసీ ఎక్కువ ఉంటే ఏం కాదు, తింటా నేను. కాకపోతే కారం పొడి ఎక్కువ అయితే తినబుద్ధి కాదు. పొడి ఎక్కువ ఉంటే కారం కారం టేస్ట్ వస్తుంది. ఘాటు ఉండాలి కానీ కారం టేస్ట్ ఉండదు. ఈరోజు అయితే రాఖీల పండుగనే, రక్షాబంధనే, రాఖీ పండుగనే. కానీ నేను అంటే ఈరోజు నాన్ వెజ్ తినొద్దా తినొద్దా అది ఏమైనా ఉన్నదా నాకు తెలియదు. నేనైతే జనరల్గా తింటా. ఈరోజు శనివారం, శనివారం అయినా సరే నేనైతే నాన్ వెజ్ తింటా. మరి నెయ్యి వాసన సూపర్ వస్తుంది తెలుసా. ఈ నెయ్యి అలవాటు చేసింది కూడా మా ఆమె నాకు. రైట్, ఆమ్లెట్ అయితే రెడీ అయింది, చూపిస్తా ఒకసారి. ఇక వేడి ఉన్నది, ఆమ్లెట్ అయితే రెడీ అయింది. కారం పొడి వాసన వస్తుంది మరి కొంచెం అల్లం ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉంటే బాగుంది. రైట్, ఇది ఆమ్లెట్. అన్నం పులిహోర పులుసు వేసుకున్న అన్నంలా మొన్న నిన్న చేసింది. ఆమ్లెట్ చూసిరా, ఆమ్లెట్ రెండు గుడ్లతో చేసుకున్న ఆమ్లెట్. కారం పొడి ఎక్కువైంది, కారం తక్కువ మామూలుగానే ఉంది, సరిపోయేటట్టు. పొడి ఎక్కువైంది, పొడి టేస్ట్ ఎక్కువ ఉంది. అల్లం వెల్లిగడ్డ వేస్తే ఇంకా జర మంచిగా ఉండు. ఇంకొకటి మళ్ళీ ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు కోసేస్తే ఇంకా బాగుండు, మస్తు వచ్చు టేస్ట్. అయినా కొంచెం కారం తక్కువ, పొడి తక్కువ వేసేదండి, పర్లేదు, ఓకే. వేస్ట్ అయితే చేయ తింటా. వీడియో ఉన్నదని ఇది ఇంత తింటున్నా కానీ జనరల్గా అయితే కింద పెట్టుకొని అన్నములు వేసుకొని తింటాను నేను. ఈరోజు అయితే ఇది వీడియో నాది, నా స్పెషల్ వీడియో, నేను వంట చేసిన వీడియో. కానీ నేను వీడియో ఇస్తానని కూడా అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఐడియా వచ్చింది. నేను తర్వాత చూపిస్తాను. నేను వీడియో అప్లోడ్ అయినాక, ప్లే అయ్యేటప్పుడు, పబ్లిక్ అయినాక వీడియో యూట్యూబ్లో, అప్పుడు యూట్యూబ్లోనే చూడమంటాను నేను. చూసిన తర్వాత ఎట్లుంటుంది ఎక్స్ప్రెషన్ ఒకసారి చూస్తా, వీడియో తీస్తా, చూడండి అది కూడా. ఓకేనా? బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అందరం కలుద్దాం ఇక అప్పుడు నెక్స్ట్ వీడియో. బాయ్.